Sanatanam Hindu Jatiyavadam YouTube channel. పాకిస్తాన్కి ఎరవేసి ఉచ్చులోకి లాగిన భారత్ వాయుసేన విమానాల్లా భ్రమలు కల్పించింది. ఆత్రంగా స్పందించి అడ్డంగా దొరికిన దాయాది దేశం. వివరాలు: విజయవంతంగా ముగిసిన OperationSindoor లో మన రక్షణ బలగాలు వేసిన ఎత్తుగడకు పాకిస్తాన్ అడ్డంగా దొరికిపోయి చిత్తయింది. తుర్కియేతో కలిసి మనల్ని దెబ్బతీయాలని అనుకున్న ఆ దేశ వ్యూహం బెడిసికొట్టింది. ఈ నెల తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి భారత్లోని పౌర నివాసాలు, సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకున్న పాక్ డ్రోన్లు, ఇతర ఆయుధాలతో దాడి చేసింది. దాంతో పాక్ కీలక స్థావరాలను ధ్వంసం చేయాలని భారత సైన్యం నిర్ణయించింది. పాక్ వద్ద ఉన్న హెచ్క్యూ నైన్ గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ త్రీ హండ్రెడ్కు చైనా వెర్షన్ దీనికి అడ్డంకిగా మారిందని గుర్తించి వెంటనే దానిని మభ్యపెట్టే వ్యూహాన్ని తెరపైకి తెచ్చింది. వాయుసేన పోరాట విమానాలను తలపించే సంకేతాలు పంపే కొన్ని రకాల డ్రోన్లను గాల్లోకి వదిలింది. భారత విమానాలు దొరికాయి అనుకుని గగనతల రక్షణ వ్యవస్థలను పాక్ క్రియాశీలం చేసింది. దీంతో ఇవి మోహరించిన ప్రదేశాలను అవి మన సైన్యం గుర్తించింది. బ్రహ్మాస్త్రాల్లా పనిచేశాయి. హారూప్ తరహా ఆత్మ ఆత్మాహుతి డ్రోన్లను మనం ప్రయోగించడంతో పాక్ రాడార్ వ్యవస్థ దెబ్బతింది. ఇంకేముంది, పశ్చిమ, నైరుతి కమాండ్ల నుంచి BrahMos, Scalp, Crystal Maze, Rampage వంటి క్షిపణుల్ని సైన్యం మోహరించింది. ఇవి నిరాటంకంగా పాక్ వైమానిక స్థావరాలపైకి దూసుకెళ్లాయి. బలమైన షెల్టర్లు, రన్వేలు, కమాండ్ సెంటర్లను దెబ్బతీసే పనిని బ్రహ్మోస్ చూసుకుందని ఓ ఆంగ్ల వార్తా సంస్థ కథనం పేర్కొంది. ఈ దాడి తర్వాత పాక్ తమ యుద్ధ విమానాలను సుదూరంలోని వైమానిక స్థావరాలకు మార్చేసింది. ఈ దాడికి సుమారు పదిహేను బ్రహ్మోస్ క్షిపణులు వాడినట్లు అందులో పేర్కొన్నారు. మొత్తం మీద పాకిస్తాన్కు ఉన్న పన్నెండు అత్యంత కీలక ఎయిర్ బేస్లలో ఒక్కటి మినహా అన్నింటినీ భారత్ దెబ్బతీసింది. నాగోర్నో కారోబాఖ్ ఎత్తులు పారలేదు. నాగోర్నో కారోబాఖ్ యుద్ధ సమయంలో అజర్బైజాన్ కూడా సోవియట్ కాలం నాటి ఏఎన్ టూ యుద్ధ విమానాలను డ్రోన్లుగా మార్చి ఆర్మేనియాపై తొలుత ప్రయోగించింది. దాని రక్షణ వ్యవస్థలు వాటిని కూల్చాయి. అజర్బైజాన్ దళాలు ఆ గగనతల రక్షణ వ్యవస్థ స్థావరాలను గుర్తించి వాటిపై దాడి చేశాయి. దీంతో ఆర్మేనియా గగనతలానికి రక్షణ లేకుండా పోయింది. అనంతరం అజర్బైజాన్ డ్రోన్లు విజృంభించి విజయం సాధించాయి.
దీనికి తుర్కీయే వ్యూహరచన చేసింది. తాజాగా భారత్పై అలా చేద్దామని పాక్ చూసింది. ఈ నెల ఆరు, ఏడు తేదీల్లో భారత్పైకి వందల కొద్దీ తుర్కియే డ్రోన్లను పంపి గగనతల రక్షణ వ్యవస్థల్ని గుర్తించేందుకు విఫలయత్నం చేసింది. మన వ్యవస్థలు వాటిని కుప్పకూల్చి పాక్ వ్యూహాన్ని చిత్తు చేశాయి. శనివారం మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి ఈనాడు దినపత్రిక సౌజన్యంతో ఈ వార్త అందించబడింది. భారత్ మాతాకి జై.